ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
మయము గుంతలమయము గుంతలమయము. ఇంకొక ఆయమ్మ బయలుదేరింది ఇప్పుడు. గుంటూరు అంటే గుంతలు అంటే ఏం మాట్లాడుతున్నావు? మీ తండ్రి గారు మరణించిన తర్వాత ఏ రకంగా మిమ్మల్ని హింసించినారో కాంగ్రెస్ పార్టీ గురించి మీకు తెలీదా? వాడుకొని పక్కకు పెట్టే రకం డివైడ్ అండ్ రూల్ పాలసీ. ఈరోజు జగన్ రెడ్డి అని మీరు సంబోధించడం మంచిది కాదని మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. మోసం చేసింది, ప్రత్యేక హోదా ఇస్తామనింది, రాష్ట్రాన్ని రెండుగా చీల్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? మరి ఈరోజు మీరు రకరకాలుగా విమర్శలు చేస్తా ఉన్నారు. మీరు కూడా చివరికి చంద్రబాబు చేతిలో కీలుబొమ్మగా తయారైపోయినారనే దానికి మీరు మాట్లాడే విధానమే అర్థం పడుతుంది. ఒక రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా మా నోరు రావడం లేదు మాట్లాడటానికి కూడా. ఎందుకంటే మీరందరూ కూడా మా సొంత తోబుట్టుల మాదిరి మీ కుటుంబాన్ని మేము ఎంతో గౌరవిస్తాం. రాజశేఖర రెడ్డి గారి పైన ఉన్న అభిమానం, ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ అడుగులు వేస్తూ ముందుకు పోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మీరు ఎన్ని మాట్లాడినా మా నాయకుని గురించి ఇంకా మాకెక్కడో రాజశేఖర రెడ్డి గారి పైన ఉన్న, ఈ కుటుంబం పైన ఉన్న అభిమానం మా నోటిని కట్టివేస్తా ఉంది. మాట్లాడడం గొప్ప కాదు, మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు.